హాయ్ హలో అందరికీ నమస్కారం. మనమైతే ఒక పల్లెటూర్లలో అయితే గేదెలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసినట్టయితే ఆల్మోస్ట్ అయితే అన్ని క్వాలిటీ గేదెలు అయితే ముర్రా గేదెలు ఉన్నాయి. లోకల్గా వాళ్ళు మంచి మంచి క్వాలిటీ గేదెలు అయితే పెంచుతున్నారు. ఒకసారి చూద్దాం, ఒక లోకల్ డైరీ ఫామ్లోకి వెళ్తున్నాం మనం. ఇక్కడ చూడొచ్చు, ఇలా ఈ గేదెలు అయితే ఉన్నాయి. ఇక్కడ అడ్డర్ చూసుకోవచ్చు, పచ్చి గేదె ఇది. అడ్డర్ చూసుకోవచ్చు, చాలా బాగుంది గేదె అయితే ఇది. ఇది అయితే గేదె, ఇది వచ్చేసి దూడ, ఇది పచ్చి దూడ. ఇది పచ్చి మార్నింగే అయినంట ఈ గేదె అయితే. చూడొచ్చు, దీని బొడ్డు కూడా ఆరలేదు ఇంకా. ఓకే, ఇలాంటి గేదెలు అయితే మన Mazhar dairy farm కి అయితే వస్తున్నాయి. ఒక 50 యానిమల్స్ అయితే సెలెక్ట్ అయిపోయినాయి ఇప్పటికైతే. చూసినట్టయితే 50 యానిమల్స్ అయితే సెలెక్ట్ అయిపోయినాయి. 1 వీక్లో అయితే గేదెలు అయితే వస్తున్నాయి. ఎవరికైనా క్వాలిటీ మంచి బ్రీడ్ గేదెలు కావాలంటే Mazhar dairy farm కి విజిట్ చేయండి. ఇంకోటి, మా ఈ ఛానల్కి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. Okay, thank you.